గారికి. ఈ కార్యక్రమము సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమము. ఈ కార్యక్రమానికి మొన్న మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీలో జంతర్ మంతర్లో దేశవ్యాప్త సమగ్ర కులగణన జరిపించాలని పెద్ద ఎత్తున ధర్నా చేసినాము. ఆ ధర్నా కార్యక్రమానికి వచ్చిన మా సరితమ్మ, మా రజితమ్మ, మా ధనలక్ష్మి గారు, మా కుమారమ్మ వీళ్ళంతా కూడా వచ్చారు. సావిత్రిబాయి పూలే జయంతి మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చేయాలన్నా మీరు తప్పకుండా రావాలి అని అంటే తప్పకుండా వస్తామా అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది, రావడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేయడానికి మా అంబాదాసు, పోతే మా సరితమ్మ, రజిత వీళ్ళంతా కూడా చాలా కష్టపడ్డారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. మొన్న రెండు రోజుల నుంచి కుత్బుల్లాపూర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అన్నగారు, Quthbullapur incharge, Congress party incharge, అదేవిధంగా శ్రవణ్ గారు అన్న దళిత సేన, ఆల్ ఇండియా దళిత సేన జేమ్స్ గారు. ఆల్ ఇండియా దళిత సేనకు నాకు ఒక అనుబంధం ఉంది. జేబీ రాజు గారు మా గురువు గారు. ఎందుకంటే రెండు వేల రెండు రెండు వేల మూడులో నేను జ్యోతిరావు పూలే యువజన సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అసలు లిటరసీ లేదు, పూలే గురించి ఎవరికి తెలియదు. పూలే గారి ఫోటో కావాలంటే కూడా చాలా కష్టమయ్యేది అప్పుడు. అప్పుడు మెహదీపట్నంలో మా సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయనతోటి ఆ పూలే గారి ఫోటో, ఆ లిటరేచర్ తెచ్చుకొని ఆయన ముదిగొండ ఈశ్వరయ్య గారు ఇద్దరు కూడా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు జ్యోతిరావు పూలే యువజన సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. అందుకనే జేమ్స్ అన్న రాగానే మా జేబీరాజ్ సార్ వాళ్ళ ఆర్గనైజేషన్ అంటున్నా. అదేవిధంగా మా చాపర్తి కుమార్ గాడిగే గారు, మా దామోదర్ గారు, మా అశ్వ మా శ్రీహరి గౌడ్ గారు, మా వెంకటేష్ మేడ్చల్ జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు మా గిరగాని భిక్షపతి గౌడ్ గారు. అమ్మా, ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి అంటే మనమందరం ఆ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎవరు ఈ సావిత్రిబాయి పూలే అంటే మహారాష్ట్ర పూనా పట్టణంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి సతీమణి. ఆమెకి ఎప్పుడు పెళ్ళయిందంటే తొమ్మిదో ఏటనే మ్యారేజ్ అయింది ఆమె. ఆమె తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు, ఈమెకు తొమ్మిదేళ్ళు, మహాత్మా పూలే గారికి పన్నెండు సంవత్సరాల వయసు. ఆ వయసులో ఆమెకు మ్యారేజ్ చేశారు. మహాత్మా జ్యోతిబా పూలే గారు ఈ దేశంలో బలహీన వర్గాలకు విద్యను నిరాకరించారు. వాళ్ళని చదివించాలి అని చెప్పి బీసీ వాడల్లో, దళిత వాడల్లో స్కూళ్ళు మహిళా టీచర్ కావాలి కదా. మహిళా టీచర్ కావాలంటే చదువుకున్న మహిళలే లేరు అసలు, మన దేశంలోనే లేరు, పూనాలో లేరు.
ఇది నైన్టీ ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో చెప్తున్నా నేను, పద్దెనిమిది వందల నలభై ఐదు నలభై ఆరు టైంలో చెప్తున్నా. ఆ రోజుల్లో చదువుకున్న మహిళలే లేకపోతే అమ్మ మాతా సావిత్రిబాయి పూలేని తన భార్యని టీచర్గా ఆయన తయారు చేసింది. ఎలా టీచర్గా తయారు చేసిందంటే, ఈ రోజు నాలుగు అక్షరాలు నేర్పి మళ్ళీ ఈమె పోయి రేపు బడిలో నాలుగు అక్షరాలు నేర్పాలి మహిళలకు, అ ఆ ఈ ఉ నేర్పాలి, ఆమె పోయి అదే చెప్పాలి. అట్లా చదువు నేర్చుకుంది మహాతల్లి కష్టపడి. ఆమె అట్లా చదువు నేర్చుకొని మహిళా సమాజానికి చదువు చెప్దామని చెప్పి ఆమె బడికి పోతుంటే అక్కడ ఉండేటటువంటి కొంతమంది బ్రాహ్మణులు, ఈ ఆడవాళ్ళు చదువుకుంటే ఈ దేశం ఏమైపోతుంది, ఈ దేశంలో వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయి, అకృత్యాలు జరుగుతాయి, అరిష్టము, కాబట్టి ఈ మహిళలు చదువుకోవడానికి వీల్లేదు, చదువు ఆపాలి అని చెప్పేసి ఈమె మీద కోడిగుడ్లతో కొట్టేవాళ్ళు, టమాటాలతో కొట్టేవాళ్ళు, పేడతో కొట్టేవాళ్ళు. అయితే ఒకరోజు ఒకసారి రాయితో కొడితే కూడా పాపం ఆమెకు తల ఇంజూర్ అయింది. అయితే ఇంటికి పోయి బాగా ఏడుస్తుంది ఆమె. ఏడిస్తే అమ్మ సావిత్రిబాయి పూలేకు జ్యోతిబా పూలే గారు ఏం చెప్తారంటే, నువ్వు చేస్తుంది ఈ దేశంలో ఈ ప్రపంచంలో గొప్ప కార్యం, ఎన్ని ఆటంకాలు ఎదురొచ్చినా మనకు చావు అడ్డం వచ్చినా కూడా మన ఇద్దరం దీనికోసం బతుకుదామని చెప్తారు. అప్పుడు ఆమె ఎత్తుగొడలతోటి, మన సినిమాలు అలా చూపిస్తారు కదా, ఆమె రెండు చీరలు ఉండేటి ఆమె, ఒక చీర బ్యాగులో ఉండేది, ఒక చీర కట్టుకుని పోయేది. వాళ్ళు పెండ నీళ్ళు కొడితే మళ్ళీ ఆ రూమ్లోకి పోయి మంచి శారీ కట్టుకొని అందరికీ కూర్చోబెట్టి చదువు చెప్పి మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ పాత చీర కట్టుకొని పోయేది. నువ్వు పెండ నీళ్ళు కొట్టు, ఏ నీళ్ళు కొట్టు, అంత కష్టపడి మహాతల్లి మహిళలకు చదువు చెప్పింది. మన మహిళా సమాజం గుర్తుంచుకోవాలి, ఎక్కడైనా మార్పు మొదలు కావాలంటే ఒక దగ్గరనే మొదలైంది, ఒక మనిషితోనే మొదలైంది, ఒక ప్రాంతంలోనే మొదలైంది, ఒక గల్లీలోనే మొదలైంది. దాన్ని అడ్డుకోవడానికి ఎంతోమంది ప్రయత్నం చేస్తారు. ఎంతమంది ప్రయత్నం చేసినా కూడా ఆ మహాతల్లి వాళ్ళని ఎవరిని వాళ్ళ అంచనాలకు చిక్కకుండా మహిళలందరినీ కూడా చదువు వైపు తీసుకొచ్చి దాదాపు ఒక నలభై ఐదు నలభై ఆరు స్కూళ్ళు నడిపిన మహిళల కోసమే నడిపింది ఆ రోజు. చాలా గ్రేట్ పర్సన్ ఆమె. మన సమాజంలో మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ఏం చెప్తారంటే, మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో, మహిళలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడే అష్టైశ్వర్యాలు లక్ష్మీదేవి తాండవిస్తుందని చెప్పి మనం చెప్తుంటాం. కానీ ఇది చెప్పడానికి రాసుకోవడానికే బాగుంటుంది, కానీ వాస్తవానికి మహిళలను ఎవరు గౌరవించరు. ఇదైతే వాస్తవం, ఇదైతే వాస్తవం. ఇంకొక మాట ఏంటంటే, మనుధర్మశాస్త్రం అని ఒకటి ఉంటుంది మనకు. అందులో ఏం చెప్తారంటే మహిళల గురించి ఒక లైన్లో నా స్త్రీ స్వాతంత్ర అర్హతి అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, సంస్కృత పదము, స్త్రీకి స్వేచ్ఛ స్వాతంత్రం ఉండకూడదు అని దాని అర్థం. అంటే చిన్న వయసులో తల్లిదండ్రుల మీద, యుక్త వయసులో భర్త మీద, వృద్ధాప్యంలో అంటే ముసలితనంలో పిల్లల మీద ఆధారపడి బతకాలి తప్ప ఈమె బయటికి పోవద్దు, బయట తిరగవద్దు అనేది దాని అర్థం.
ఆ రికార్డ్ వాళ్ళు రాసుకున్నటువంటి అటువంటి సంస్కృత పదాలని, ఆ గ్రంథాలని తొక్కిపట్టి ఈరోజు మహిళా సమాజం ఎన్ని లక్షల మంది ఇంజనీర్లు ఉన్నారు, ఎన్ని లక్షల మంది డాక్టర్లు ఉన్నారు, ఎన్ని లక్షల మంది టీచర్లు ఉన్నారు, ఎంతమంది లెక్చరర్లు ఉన్నారు, ఎంతమంది యూనివర్సిటీ స్కాలర్స్ ఉన్నారు. హోమోగామిగా చంద్రమండలం మీద పోయిన కల్పనా చావ్లా ఒక మహిళ, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు ఒక మహిళ, మన రాష్ట్రపతి గారు ఒక మహిళ ద్రౌపది ముర్ము, ఈ దేశానికి రాష్ట్రపతి, ఈ దేశానికి ప్రధానమంత్రి ఒక మహిళ. ఈ మహిళలకు సావిత్రిబాయి పూలే కాలంలోనే. బ్రిటిష్.